ముందుకు అందరికీ స్వామి శరణమయ్యప్ప అండి. నేను నా పేరు Surya, welcome back to my channel. స్వామియే శరణమయ్యప్ప. ఇది నా లాస్ట్ రోజు, నలభై ఒకటి రోజులు కంప్లీట్ అయిపోయింది. దీక్ష మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ రోజే పూజ అయిపోయిన వెంటనే ఇరుముడులు స్టార్ట్ అనమాట.
జాయే నమః, పాతకనాశిన్యే నమః, ప్రియాయే నమః, శరణ్యే నమః. మహాసరస్వతనామ సంపూర్ణ సమర్పయే నమః. సర్వవిభూషితాయ నమః, శూరాయ నమః, ధీరాయ నమః, పాప వినాశకాయ నమః, మధ్యస్థాయ నమః, వరాయ నమః, ఆనందరసుతాయ నమః, ఆంజనేయాయ నమః, గణపతయే నమః. అయిపోయిందా? దీపాలు దర్శనం చేయండి. దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఏ సంసతిలకం అత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది స్వాములు. ఇప్పుడైతే నా ఇరుముడ్లు ఉంది, ఇరుముడ్లు వేసుకొని బస్సు కూడా రెడీ అయిపోయింది. బస్సులో వెళ్ళిపోవడం. ఇప్పుడైతే Irumudi కడుతున్నారు చూడండి. ఓన్లీ గురుస్వామి మాత్రం ఇరుముడులు అయితే కట్టాలి. ఇరుముడులు ఏమేమి కడతారనేది చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా.
గోత్రే నమామియం మృదుపూర్వక నారికేళ సమర్పయామి. మండలదీక్ష పరిపూర్ణ సమర్పయామి. హరిహరపుత్రాయ పుత్రలాభాయ గరుడవాహనాయ శబరిగిరివాస శరణమయ్యప్ప. తల్లిదండ్రులు దండం పెట్టమంటే తల్లిదండ్రులు దండం పెట్టలేదు, మనసులో దండం పెట్టుకోండి. స్వామి మాతాపితా గురుదైవమే, మాతాపితా గురుదైవమే, మాతా గురుదైవమే స్వామి. కన్యమూల గణపతి భగవానుడే, అభిషేక ప్రియుడే, అభిషేక ప్రియుడే, అభిషేక ప్రియుడే, అభిషేక ప్రియుడే, అభిషేక ప్రియుడే, అభిషేక ప్రియుడే. నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం. చల్లగదొస్తే మళ్ళీ వస్తాయి. ఓ ఎన్నున్నావు, ఓ ఏడున్నావు, ఓ ఎరుమెలివాసాయ్, ఓ కుంభావాసాయ్, ఓ పందళరాజా, ఓ మోదనయ్య, ఓ సన్ముఖ తండ్రి, ఓ గణేశ సోదరాయ, ఓ పార్వతి పుత్రాయ, ఓ పార్వతి తనయాయ, ఓ బిల్లాల వీరాయ, ఓ వీరమణికంఠాయ, ఓ నిన్నే నమ్మాయ, ఓ నిన్నే కొలిచాయ, ఓ చల్లగా చూస్తే, ఓ మళ్ళీ వస్తాయ, ఓ ఎన్నున్నావాయ, ఓ ఏడున్నావాయ, ఓ కొండల్లోన, ఓ కోనల్లోన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
అయ్యప్ప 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 శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, శబరిమలకు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, శబరిమలకు, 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 Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు.
శబరిమలక్కు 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 Irumudi కట్టు Irumudi కట్టు Irumudi కట్టు శబరిమలక్కు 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 స్వామియే ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, అన్నదాన ప్రభువే స్వామియే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
కన్యమూల గణపతి భగవానుడే, మణికంఠ నామధేయుడే, మణికంఠ నామధేయుడే, కంఠ నామధేయుడే, నీ స్వామి ప్రియుడే, నీ స్వామి ప్రియుడే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
Irumudi కట్టు Irumudi కట్టు Irumudi కట్టు శబరిమలక్కు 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 Irumudi కట్టు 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 శబరిమలక్కు శబరిమల మూల గణపతి భగవానుడే, అన్నంజన్ తంబియే, తమ్మలోకరే మంజు మాతావే, సుతుడే, సుతుడే, సుతుడే స్వామియే.
శబరిమలకు, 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 Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, శబరిమల కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, Irumudi కట్టు, శబరిమలకు, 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 Irumudi కట్టు. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
రెండు పక్క మూడు సార్లు తిరగని పైకి లేచి
Irumudi కట్టడం అయితే పూర్తయిపోయింది. లేచి అయితే మూడు సార్లు తిరిగేసి వెళ్ళిపోవడం. ఇంకా
మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, గురు సాక్షాత్ పరబ్రహ్మ.
ఫైనల్ ఇరుముడులు అయితే మొత్తానికి కట్టేసాము. ఇప్పుడైతే సర్ది చేసి మేము బయలుదేరిపోతాము బయలుదేరిపోవాలి. చాలా టైం అయిపోయింది. ఇరుముడులు కట్టడానికి చాలా టైం అయింది. ఇంకా లేట్ చేయకుండా అయితే మేము బయలుదేరిపోతాము. ఇప్పుడైతే మా పదమూడు సాములు అందరు ఇరుముడులు అయితే తెచ్చి ఒక ప్లేస్కి అయితే చూసారు కదా, అక్కడ పార్ట్స్ అయితే అక్కడ పెట్టాము. ఇప్పుడైతే మేము హారతి ఇవ్వాలి ఆయనకి.
నామధేయుడే, స్వామి ప్రియుడే శంకరాయ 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 మంగళం. శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ మంగళం షడాననాయ మంగళం.
హారతి అయిపోయిన వెంటనే అయితే మేమైతే మా ఇరుముడ్లు పట్టుకొని అయితే మేము వెహికల్ బుక్ చేసుకున్నాం. మా బుక్ బుక్ చేసుకున్న వెహికల్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం. నేను యాత్రకు వెళ్లే ముందు అయితే మా అన్నయ్య స్వామి అయితే నాకైతే కాలంటే మొక్క అయితే నన్ను వెహికల్ దగ్గర అయితే తీసుకొని వెళ్తున్నాడు. అయితేనే మా అన్నయ్య. మనమైతే జనరల్ గా చూసుకుంటే పెద్దవాడు చిన్నవాడు కాళ్ళ మీద పడైతే మొక్కకూడదు. కాకపోతే అయ్యప్ప స్వామి మాలేసుకున్నాము కాబట్టి సాక్షాత్ అయ్యప్ప స్వామి కాబట్టి కాలంటి మొక్కడంలో తప్పు లేదు. ఇవే అనమాట మేము బుక్ చేసుకున్న వెహికల్. చూసారా, ప్రతి స్వామి అయితే ఇరుముడు తల మీద ఎట్టుకొని అయితే ఇప్పుడైతే బండికి అయితే ఎక్కుతున్నాము. ప్రతి ఒక్క స్వామి అయితే అలాగే ఎక్కుతున్నాము. లోపల చూపిస్తాను ఎలా ఉందని అర్థం. లోపల ఎక్కిన తర్వాత అయితే ఇలాగ ఉంది వెహికల్. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క సీటుకి ఒక్కొక్క సీటుకి అయితే ఒక్కో స్వామి అయితే కూర్చున్నాడు. అలాగే ప్రతి ఒక్క స్వామికి కరెక్ట్ సరిపడ్డ సీట్లు అయితే ఉంది. కరెక్ట్ పదిహేను మంది కాబట్టి పదిహేను సీట్లు మాత్రమే ఉంది. ఇక మా ప్రయాణం అయితే సాగుతుంది. స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్పనే అయ్యవే అచ్చని కోలరితే పాలకనే మేరే సాస్తావే ఓవర్ స్వామియే.
ఈ యాత్రకైతే ప్రతి ఒక్క స్వామి అయితే తినడానికి స్నాక్స్ అలాంటిది ఒక్కొక్కటి తెచ్చే చూస్తున్నారు కదా, పంచుతున్నారు. రవ్వ లడ్డు అనమాట. ఒక్కొక్క స్వామి ఒక్కొక్కటి స్నాక్స్ తెచ్చాడు. మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేదాకైతే అలాగా ఉంటుందని.
ఇక మా స్వాములు అయితే ఒక్కొక్కడు అయితే నిద్రపోతున్నారు. చూస్తున్నారు కదా వెనకాల. అలాగే స్వాములు అందరూ అయితే నిద్రపోతున్నారు. నేను కూడా నేను కూడా నిద్రపోవాలి. ఎన్ని రోజులు అయితే నిద్రపోలేదు కాబట్టి నిద్ర బాగా అయిపోతుంది. ఇప్పుడైతే అన్నవరం దగ్గరికి చేరుకున్నాము. చూస్తున్నారు కదా, అదే అన్నవరం అన్నమాట. కొండ పైన కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అనమాట. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ
మా స్వాములు తెచ్చిన స్నేక్స్ అయితే ఒక్కొక్కటి తీస్తున్నాం. ఒక్కొక్కటి తీసి అందరు స్వాములకి అయితే పంచుతున్నారు. చూస్తారు కదా, అలాగా ఒక్కొక్కటి అయితే పంచుతున్నారు.
ఇప్పుడైతే ఒక ప్లేస్ అయితే ఈ పెట్రోల్ బంక్ దగ్గర వచ్చి అయితే చివరిన అయితే ఆపాము. ఎందుకంటే ఇప్పుడు భిక్ష టైం అయింది, ఒంటి గంట అయింది కాబట్టి చాలా టైం అయింది, ఒంటి గంట అయింది.
కాబట్టి
ఎందుకంటే రెండు లోపల కాబట్టి మధ్యలో తోట ఒకటి ఉంది, ఐడియా ఉంటది.
భిక్ష చేయ ఇవి అయితే పామాయిల్ తోట.
ఆ తోట లోపల అయితే వచ్చి అయితే కూర్చున్నాము. ఇక్కడే ప్రశాంతంగా ఉంది. చూసారు కదా, స్వాములందరూ కూర్చున్నారు. అలాగే ఒక్కో ప్లేట్ ఇచ్చేసి ఒక స్వామి అయితే వడ్డిస్తున్నాడు.
ఇవైతే
అయితే ఇంటి నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది అనమాట పులిహోర. ఈ స్వామి పంచుతున్నారు కదా, వాళ్ళ ఇంటి నుంచే తెచ్చింది అనమాట. అలాగే స్వాములు ఈ రోజు మొత్తం అయితే స్వాములు పెడుతున్నారు. అలాగే అయితే మేము కంప్లీట్ గా చేసాము.
భిక్ష
ఇప్పుడైతే చేతులు కడుక్కొని మళ్ళీ రిటర్న్ గా బయలుదేరిపోతున్నాము. ఇప్పుడైతే చూడ ఇదే అనమాట ద్వారకా తిరుమల. ఇప్పుడైతే పార్కింగ్ ప్లేస్ పైన ఉంది, అక్కడైతే వెళ్తున్నాం. డ్రైవర్ స్వామి కొత్త అనుకుంటాను, పైకి తెచ్చి మాకైతే పార్కింగ్ ప్లేస్ పెట్టాడు. గుడి టెంపుల్ ముందైతే మాకు పార్కింగ్ ప్లేస్ చూడండి ఉన్నాయి, కనిపిస్తుంది వెనకాల, అదే ద్వారకా తిరుమల.
కొత్త వరకు కనుక ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. ద్వారకా తిరుమల నాలుగు గోపురాలు ఉంటాయి, మధ్యలో గర్భగుడి ఉంటుంది. అక్కడే స్వామివారు కొలువై ఉన్నారు. ద్వారక మహర్షి తపస్సు చేయగా స్వయంగా వెలిసినటువంటి దేవాలయం. ఇప్పుడు మేమైతే పార్కింగ్ ప్లేస్ నుంచి నడుచుకుంటూ అయితే వచ్చాం. ఫస్ట్ ఎంట్రింగ్ లోనే మనకు గోవుల శాల కనిపిస్తుంది కనిపిస్తుంది రైట్ సైడ్ లో మనకు గోవుల శాల ఉంటుంది. అక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకు షాపులు పక్క పక్కనే కనిపిస్తాయి. అలా కొంచెం ముందుకు వెళ్తే కనిపిస్తుంది. అలాగే ప్రీ దర్శనంకు వెళ్ళే మార్గం అయితే ఉంటది. అలా కొంచెం ముందుకు వెళ్ళాక కనిపిస్తుంది అక్కడ అలాగనమాట వెళ్ళాలి మనం అయితే ఫ్రీ దర్శనానికి. చూడు శ్రీ స్వామి వారు దర్శన క్యూ కాంప్లెక్స్ అని కనిపిస్తుంది. అలా దర్శనంకి వెళ్ళాలి. ఉచిత దర్శనానికి చాలా మంది వెళ్తున్నారు. దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం చూడాల్సింది కళ్యాణ మండపం. చూడ ఎంత బాగుందో, చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా కట్టారు.
దీని
సైడ్కి కొత్తగా మళ్ళీ నిర్మిస్తున్నారు కళ్యాణ మండపం అంతే. ఇక్కడ ఉన్న విగ్రహాలు మొత్తం అయితే శ్రీ మహావిష్ణువు మొత్తం అవతారాలు అండ్ మహాలక్ష్మి మొత్తం అవతారాలు అయితే ఇక్కడ విగ్రహ రూపంలో నిర్మించారనమాట. అలా ఇక్కడ చూస్తే చాలా విగ్రహాలు కనిపిస్తున్నాయి.
ఇక్కడ
మహావిష్ణు అవతారాలు నాకు తెలుసు అయితే పదే పదకొండో తెలుసు. ఇక్కడ మొత్తం అవతారాలు అయితే ఇరవై ఒకటి అవతారాలు ఉన్నట్టుంది. అలాగే మహాలక్ష్మి ఎన్ని అవతారాలు కూడా తెలియదు. మొత్తం చూస్తే మొత్తం ఇలా ఉంటారనమాట కళ్యాణ మండపం. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగుంది.
వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియజేయండి.
అలా కొంచెం ముందుకెళ్తే మనకు కుండి కనిపిస్తుంది. ఇక్కడ మర్చిపోయిన వారు ఇక్కడ వేయచ్చు. అలా కొంచెం ముందుకెళ్తే మనకైతే గోపురం కనిపిస్తుంది. ఇలాగ ఎక్సిట్ అవుతాం మేమైతే, ఇలాగ ఎక్సిట్ అవి మేము బయటకు వచ్చింది అయితే తూర్పు గోపురం కనిపిస్తుంది. ఇవే అనమాట తూర్పు గోపురం.
ఈ
గోపురం నుంచి కొంచెం బయటకు వచ్చి చూస్తే అనమాట ఇక్కడ నుంచి చూస్తే నాలుగు గోపురాలు కూడా కనిపిస్తుంది. మీకు కనిపిస్తుంది లేదు కానీ చూడండి, మొత్తం నాలుగు గోపురాలు కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీహరి కళా తోరణం అనే మండపం అయితే ఉంటది.
శ్రీ ఈ దేవాలయంలో స్వామివారు తూర్పు అభిముఖంగా ఉంటాడు. స్వయముగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో రెండు మూలమూర్తులు ఉన్నారు కనిపిస్తుంది.
గర్భ
అదేమంటే వెంకటేశ్వర స్వామి స్వయముగా వెలిసిన. ఆ గోపురం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఏనుగు కనిపిస్తాయి. ఇవి అనమాట ఫ్రూట్స్ కానీ లేకపోతే మనీ ఇచ్చినా సరే తీసుకుని అవి మనకు ఆశీర్వదిస్తాయి. చూడు, దంపతులను ఆశీర్వదిస్తుంది. అలా ఆశీర్వదిస్తారు ప్రతి ఒక్కరిని అయితే. మా దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి అయితే మేమైతే బయలుదేరుతున్నాము. ఎందుకంటే కాణిపాకం వెళ్ళాలి కాబట్టి చాలా బాగా అయితే దర్శనం ఆగింది.
గోపురం
గోపురాలు కనిపిస్తుంది. ఇవైతే ఎంట్రింగ్ అయ్యే ముందు కనిపిస్తుంది.
బంకుకు డీజిల్ కొట్టించి కొంచెం దూరం వచ్చాక డ్రైవర్ ఆపేశాడు. ఎందుకు ఆపేసాడు అని చూస్తే తీరా చూస్తే అనమాట టైర్ పంచర్ అయిపోయింది వెనకాలది అనమాట. హైవే పక్కన ఒక పంచర్ షాప్ ఉంది, దాని ముందు అయితే మా వెహికల్ అయితే ఆగింది. చాలా అదృష్టం చేసుకున్నట్టున్నాం, ఎందుకంటే హైవే పక్కన పంచర్ షాప్ ఉండడం, అది కూడా అక్కడ ఆగడం అంటే చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడైతే డ్రైవర్ ఆ టైర్ అయితే ఇప్పుతున్నాడు. ఈ వెహికల్ కి అయితే స్టెప్ని అయితే పెట్టినట్టు లేదు, అందుకనే ఈ టైర్ ని తీసి అయితే పంచర్ చేయించుకొని మళ్ళీ ఈ టైర్ ఎక్కించాలి. స్టెప్ని ఉంటే అయితే అంత ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే తీసేసి ఆ స్టెప్ని వేసుకోవచ్చు. ఇప్పుడైతే కింద వెళ్ళి జాకి లేపుతున్నాడు, ఎందుకంటే టైర్ బయట తీయాలి కాబట్టి. జాకి లేపితేనే కానీ టైర్ అయితే తీయాలేము, ఎందుకంటే కింద ఉంటే అయితే తీయడానికి అవ్వదు. అలా అనుకుంటా కదా, జాకి లేపితే కొంచెం లేస్తుంది కాబట్టి టైర్ తీయడానికి అవుద్ది. ఆ డ్రైవర్ స్వామికి అయితే మా స్వాములు అయితే హెల్ప్ చేస్తున్నారు టైర్ తీయడానికి. పంచర్ చూడండి ఒక్క దగ్గర కనిపించింది, ఒకటే అయిందట పంచర్ అయితే. ఈ పంచర్ మాత్రం ఇక్కడ ఆగడం అయితే బెస్ట్ అయింది. అదే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చూసాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే నాకు అర్థమై ఉంటుంది మీకు, ఎందుకంటే దగ్గర షాపులు అనేది ఉండవు, ఎక్కడో ఒకటో రెండో ఉంటాయి షాపులు.
హైవే
పంచర్ చేసి అయితే ఇప్పుడైతే గాలి ఎక్కిస్తున్నాడు, కరెక్ట్ చెక్ చేసుకుంటున్నాడు.
తప్ప
వేసిన తర్వాత మాకైతే ఇచ్చేసాడు. ఇప్పుడైతే డ్రైవర్ స్వామికి మా స్వామి స్వాములు అయితే టైర్ పిట్ చేయడానికి అయితే హెల్ప్ చేస్తున్నారు.
ఇద్దరు
ఒక్కడైతే పిట్ చేయడానికి కుదరదు కాబట్టి మా ఇద్దరు స్వాములు అయితే అతనికైతే హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేయకుండా అయితే అవ్వదు కదా, ఎందుకంటే ఎంత త్వరగా అయితే మేము అంత త్వరగా బాగుంటుంది, ఇక్కడ నుంచి జర్నీ చేయాలి కాబట్టి. టైర్ పిట్ చేసిన తర్వాత మేమైతే సర్ది చేయడానికి ఒక ప్లేస్ ఆగాము.
టైర్
అక్కడ దాబలు ఉంది, అక్కడ మా స్వాములు తెచ్చారు కాబట్టి అందులోనే చపాతీలు అన్ని రెడీ చేసి పెట్టారు కాబట్టి అదే తినేసిన తర్వాత మేమైతే కాణిపాకం బయలుదేరిపోతున్నాం. ఇక్కడ నుంచి కాణిపాకం పార్కింగ్ ప్లేస్ అయితే వచ్చేసాము. ఇవే అనమాట కాణిపాకం.